ఎందుకంటే వస్తారు, ఇప్పుడు ఎవరు వస్తారు మళ్ళీ తెలుగుదేశం పార్టీకి సంబంధించి, అదే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అనుభవం ఏది, తెలుగుదేశం అంటే ఇష్టపడేటువంటి నాయకులకే పదవులు వస్తాయి.
ఏముంది, 2 మంత్రి పదవులు వస్తాయి, నలుగురు ఎమ్మెల్యేలు వస్తారు.
రేపు ఎమ్మెల్యే ఎంపీలు కూడా తెలుగుదేశాన్ని అభిమానించే ప్రేమించేటటువంటి వాళ్ళకే 90% వస్తాయి సీట్లు కూడా.
అంటే లైక్ కామినేని శ్రీనివాసు,
కామినేని శ్రీనివాసు, విష్ణుకుమార్ రాజు, తర్వాత అతని పేరేంటి సుజనా చౌదరికి అయితే లేదట సీటు, ఎందుకంటే నేను విజయవాడ ఇవ్వడానికి ఒప్పుకోలేదట చంద్రబాబు.
అదే.
కాబట్టి ఆదినారాయణ రెడ్డి ఇట్లాంటి వాళ్ళది లెక్కేసుకుంటారు.
లేదంటే ఆదినారాయణ రెడ్డి,
వాళ్ళందరికీ సీట్లు వచ్చేసిన తర్వాత వాళ్ళు ఇంకా భారతీయ జనతా పార్టీ మాట ఎందుకు వింటారు? తర్వాత భారతీయ జనతా పార్టీ ఎదుగుదల గురించి వాళ్ళు ఎందుకు ఆలోచిస్తారు? చంద్రబాబు ఎదుగుదల గురించి ఆలోచిస్తారు. ఇప్పుడు 99లో పొత్తు తర్వాత 10 ఏళ్ల పాటు పార్టీ, 10 ఏళ్ళు ఏంటి అంతే, 99 2004లో అయిపోయింది కదా. 2004 నుంచి అప్పుడైతే మంత్రివర్గంలో చేరిక కూడా లేదు. అప్పటి నుంచి 10 ఏళ్ళు అసలు దానికి లేదు లైఫ్. మళ్ళీ 2014లో వచ్చినప్పుడు మళ్ళీ పొత్తు పెట్టుకున్నారు. అప్పుడు 2 మంత్రి పదవులు ఇచ్చారు. 99తో పోల్చుకుంటే 2014లో 2 మంత్రి పదవులు దక్కినాయి బీజేపీకి రాష్ట్రంలో. 2019లో 18లో బయటకు వచ్చేసారు. అప్పటి నుంచి చూసుకుంటే ఇప్పటికి లేదు ఈ 6 ఏళ్ళు. ఈ అప్పుడు పొత్తు పెట్టుకున్న కారణంగా ఇప్పుడు 6 ఏళ్ళు, ఇప్పుడు దీని కారణంగా ఇంకొక 5 ఏళ్ళు లేనట్టే కదా.
అవును.
ఇక ఆ తర్వాత ఇంకొక 5 ఏళ్ళు ఎందుకు ఉంటుంది? ఇప్పుడు వీళ్ళు
అంటే ఒకటి స్టిల్ ఇప్పుడు మనం మాట్లాడుకునే ఈ సమయం వరకు ఇంకా ఎన్ని అనేది అఫీషియల్గా అయితే క్లారిటీ లేదు.